Team India test captain Shubman Gill 2 సెంచరీలతో చెలరేగడంతో ఎడ్జ్బాస్టన్ వేదికగా జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్ లో భారత్ పటిష్ట స్థితిలో నిలిచింది. గిల్ తో పాటు ravindra jadeja రాణించడంతో భారత్ మొదటి ఇన్నింగ్స్ లో 587 పరుగులు చేసింది. ఆ తర్వాత తొలి ఇన్నింగ్స్ ఆరంభించిన ఇంగ్లాండ్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి 3 వికెట్లు కోల్పోయి 77 పరుగులు మాత్రమే చేసింది. జో రూట్, హ్యారీ బ్రూక్లు క్రీజులో ఉన్నారు. ఇంగ్లాండ్ ఇంకా 510 పరుగులు వెనుకబడి ఉంది. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ సందర్భంగా ఓ సరదా సంఘటన కూడా చోటు చేసుకుంది. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ రెండో ఓవర్ను సిరాజ్ వేశాడు. తొలి బంతిని జాక్ క్రాలీ షాట్ ఆడాడు. బంతి రవీంద్ర జడేజాకు కాస్త పక్కగా వెళ్తోంది. వెంటనే jadeja తన ఎడమ చేతి వైపుకు డైవ్ చేసి బంతిని ఆపాడు. అయితే ఈ క్రమంలో అతడి ప్యాంట్ ఊడిపోయింది. బంతిని వికెట్ కీపర్ కు త్రో చేసిన తర్వాత అతడు తన ప్యాంట్ ను సరిచేసుకున్నాడు. దీన్ని చూసిన మైదానంలోని ప్రేక్షకులు, టీవీల్లోని వీక్షకులు తెగ నవ్వుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పాపం jadeja ఇజ్జత్ పోయిందిగా అంటూ నెటిజన్లు సరదాగా కమెంట్లు చేస్తూ ఉన్నారు.